హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను ఫ్రైడే కదండి, నేనైతే ఫ్రైడే ఫ్రైడే టెంపుల్కి అయితే వెళ్తానండి. నేను చిన్న మొక్కుబడి ఉంటే దానికోసం నేను ఫ్రైడే ఫ్రైడే గుడికి అయితే తిరుగుతున్నానండి. నేనైతే ప్రతి ఫ్రైడే నిమ్మకాయ దీపాలు అయితే పెట్టుకుంటానండి. ముందుగా గుడికి వచ్చి అమ్మవారిని చుట్టూ ప్రదక్షిణాలు 3 సార్లు తిరిగి ఆ తర్వాత నేనైతే అమ్మవారిని గుడిలో వెళ్ళి మొక్కున్న తర్వాత మనసుకు హాయిగా అనిపిస్తుందండి. ఇప్పుడైతే మీతో నేను ఒక్క మాట అయితే చెప్పాలి. నేనైతే యూట్యూబ్లో తప్పు చేశానండి. నేను తప్పు చేసినట్టు మీరు కూడా ఎవరూ చేయకండి. ఎందుకంటే నేను తెలిసి తెలియక తప్పు చేశానండి. అలా తప్పు మీరు ఎవ్వరూ చేయకండి. అలా తప్పు చేయడం వల్ల నేనైతే యూట్యూబ్ నాకు చాలా తెలిసి వచ్చిందండి. నేనైతే కన్నా వీడియోస్ పెట్టిన తర్వాత, పోస్ట్ చేసిన తర్వాత వేరే వాళ్ళ వాయిస్ పెట్టి నేనైతే వీడియోస్ రోజు షార్ట్ అప్లోడ్ చేసేదాన్ని అండి. అలా చేయడం వల్ల నాకు యూస్ అయితే చాలా వచ్చాయండి. ఒక వీడియోకి 10K, 20K, అలా 15K 1 అవర్లోనే నాకు అలా యూస్ వచ్చేదండి. అలా వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అయితే నేనైతే ఒకరు నాకైతే 4 మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చేసాయండి. వచ్చినప్పుడు నేనైతే కన్నా అప్లై చేసుకునేకి యూట్యూబ్లో వెళ్ళి అప్లై చేశానండి. అలా చేసినప్పుడు నాకైతే మొత్తం ఫస్ట్ స్టెప్ అయితే ఓకే అయిపోయిందండి. రెండో స్టెప్ కూడా చేసామండి, కరెక్ట్ వచ్చింది. మూడో స్టెప్ చేసాము. తర్వాత నాకు 2 డేస్ తర్వాత మెయిల్ వచ్చిందండి, మీ యూట్యూబ్ రీమిక్స్ కంటే దాన్ని పడిందని చెప్పేసి నాకైతే మెయిల్ వచ్చిందండి. నాకు అప్పుడు చాలా బాధ వేసిందండి. అప్పుడు నేను ఏం చేయాలా, ఇప్పుడు ఎలా చేయాలని చెప్పేసి నేనైతే చాలా బాధపడినాను. నేను వేరే వాళ్ళ యూట్యూబ్ వాళ్ళతో కలిసి నాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి నేనైతే వాళ్ళతో మాధవి గారు అని చెప్పేసి తనతో నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి తనతో నేను నా యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయించానండి. చెక్ చేసిస్తే తను చెప్పింది, మీరు అలా వాయిస్ ఓవర్ ఇవ్వండి, ఏ వీడియో అయినా కానీ వేరే వాళ్ళు ఇది పెట్టకండి అసలుకు అని చెప్పేసి. మా బాబు ఒకసారి వేరే వీడియో పెట్టి వేరే వాళ్ళది తప్పు చేశాడండి. ఆ వీడియోకి నాకు చాలా యూస్ వచ్చాయి. దానివల్ల నేను తప్పు చేశానండి. ఆ తర్వాత నా ఛానల్కి నేను ఆమెకి అమౌంట్ ఇచ్చి నా ఛానల్ అయితే చెక్ చేయించానండి. అప్పుడు కాక నాకు తెలిసిందండి. అన్నీ మొత్తం యూట్యూబ్ ఛానల్ అన్నీ నేను వీడియోస్ అన్నీ నేను డిలీట్ చేశానండి. డిలీట్ చేసి నా యూస్ మొత్తం వెళ్ళిపోయి తర్వాత వాచ్ అవర్ టైం అంతా వెళ్ళిపోయిందండి. ఇప్పుడైతే కొత్తగా నాకైతే 2 మంత్స్లోనే నాకు 13,000 సబ్స్క్రైబర్లు అయితే వచ్చారండి. అంత 2 మంత్స్కి అంత సబ్స్క్రైబర్లు అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలా అయినందుకు నాకు ఒకేసారి ఇది వచ్చిందండి, బుద్ధి వచ్చింది. ఇప్పుడైతే నా ఛానల్ అయితే ఫస్ట్ నుంచి మళ్ళీ మనం ఫస్ట్ నుంచి ఎలా స్టార్ట్ చేసామో ఇప్పుడు కూడా అలానే అనిపిస్తుందండి. అనిపించినప్పుడు మనకి మొత్తం వ్యూస్ అన్నీ వెళ్ళిపోతాయండి. రోజుకు 2-3 వ్యూస్ కూడా రావడం లేదు. అందుకు మనం చిన్న తప్పు చేసిన వల్ల మనము ఈరోజు ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తామండి. మీరు తెలిసి ఈ తప్పు అయితే అసలు చేయకండి. నాకు తెలియకుండా నేనైతే తప్పు చేశాను. నాకైతే ఇప్పుడు ఛానల్ మోనిటైజేషన్ అయిందని చెప్పేసి అనే లోపల నాకైతే పెద్ద న్యూస్ అయితే వచ్చిందండి. నాకైతే ఇలా అయితే ఇప్పుడైతే ఛానల్ బాగా ఇది అయిపోయిందండి. మరి ఛానల్ గ్రోత్ కావాలంటే 1 ఇయర్ పట్టచ్చు, 2 ఇయర్ పట్టచ్చు, మనము చెప్పలేమండి. మరి మనకి ఇన్ని వ్యూస్ రావాలంటే ఒకేసారి అన్నీ రావు కదండి. వాచ్ అవర్ వీడియోలు కూడా చూసేవాళ్ళు స్కిప్ చేసేస్తారండి. మన పూర్తి వీడియోలు అయితే ఎవరు ఓపెన్ చేయరు. ప్లీజ్ అండి, వీడియో ఓపెన్ చేసేవాళ్ళు స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. మీరు చూసే వల్ల, మీరు ఇచ్చే లైక్ల వల్ల మేము ఇంకా కొంచెం ముందైతే వెళ్తాము. మేము తెలియక తప్పు చేస్తున్నామండి, మీరు తెలిసి తప్పు చేయకండి. నాకైతే బాగా తెలిసిందండి, యూట్యూబ్లో మాత్రం వేరే వాళ్ళ కంటెంట్ అస్సలు పెట్టకూడదండి. వాయిస్ ఓవర్ కూడా పెట్టద్దండి. వీలైతే మనమే వాయిస్ ఓవర్ ఇచ్చి మనమైతే కన్నా మన వీడియోస్ పెట్టుకోవాలండి. రోజు ఒకటి షార్ట్ అయినా కానీ వీడియో అయినా అప్లోడ్ చేస్తూ ఉంటే మరి ఛానల్ అయితే నేనైతే వద్దు యూట్యూబ్లే వద్దులే మాకి మన చేత కాదని చెప్పేసి నేనైతే సైలెంట్ అయిపోతున్నానండి. అప్పుడప్పుడు మరి ఛానల్ యాక్టివ్గా ఉండాలని చెప్పేసి అప్పుడు ఒక వీడియో పెడుతున్నాను. ఇంతేనండి, నేనైతే ఇది చెప్తున్నారు. మీరైతే తెలిసి తప్పు చేయకండి. నేనైతే తెలియక తప్పు చేశాను, అందుకే నేను ఈరోజు పశ్చాత్తాపంతో ఉన్నాను. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఫ్రైడే రోజు అయితే గుడికి వెళ్ళి ఒక ప్లేట్ తీసుకుని అందులో పసుపు కుంకుమ అంతా పూసుకొని ప్లేట్ మొత్తం చుట్టూ అల్లుకున్న తర్వాత పసుపు కుంకుమతో ముగ్గేసి అందులో ఫస్ట్ తాంబూలం పెట్టేసి నేనైతే 9 నిమ్మపండుతో 9 నిమ్మ చెక్కతో దీపం పెడుతున్నానండి. నిమ్మ పిండి కట్ చేసి పిండేసిన తర్వాత తిప్పేసి తర్వాత బొట్టులో అయితే పెట్టేసి అందులో నేను మొత్తం పూలన్నీ అలంకరణ చేసేసి ఆ తర్వాత నేనైతే ఇక్కడైతే ముందుగానే నాకు 9 వారాలకి సరిపడేంత నేనైతే నెయ్యి దీపాలు పెడతానండి. నెయ్యి దీపాలు పెడితే మంచిదని చెప్పేసి నేనైతే నెయ్యితోనే పెడతాను దీపాలు.
సరిపడంత స్టోర్ చేసుకుంటానండి. నెయ్యి తీసుకొచ్చి అందులో ఒత్తులు వేసి నెయ్యి నెలకు సరిపడంత తీసి నేను ఇక్కడైతే పెట్టేస్తానండి. ఆ తర్వాత నేను ప్రశాంతంగా ప్రతి శుక్రవారం అయితే కన్నా నేనైతే వచ్చి గుడికి వచ్చి చాలా ప్రశాంతంగా పూజ చేసుకొని ఆ తర్వాత ఎంతో మనసుకు హాయిగా అనిపిస్తుందండి. ఇలా పూజ చేసుకోవడం వల్ల మనకి ఏ కోరిక తీరని కోరిక ఏదో ఒకటి ఇంట్లో మన ఆర్థిక ఇబ్బంది కానీ ఇంట్లో చికాకులు అలా అనిపించినా కానీ మనము అయితే నాకు తెలిసిన వాళ్ళు మీకు చాలా ఇది ఉంది, మీరు 9 వారాలు నిమ్మకాయ దీపాలు రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు పెట్టుకోమంటే నేనైతే స్టార్ట్ చేశానండి. నేను స్టార్ట్ చేసి కూడా 2 మంత్స్ 3 మంత్స్ అయిందండి. నేనైతే అప్పుడైతే హాలిడేస్ వచ్చింది కదండి పిల్లలకి, అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాను హాలిడేస్కి. ఊరు నుంచి వచ్చినాక వెళ్ళక ముందు నేనైతే 7 వారాలు పెట్టేశానండి. వచ్చాక ఒక 25 డేస్ అక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నామండి. అటు నుంచి వచ్చాక ఫస్ట్ వారం అయితే నేను అన్ని గుడికి వెళ్ళి మళ్ళీ అయితే నేను నా నిమ్మకాయ దీపాలు స్టార్ట్ చేశానండి. ఇంకో వారం అయితే నా దీపాలు స్టార్ట్ అయిపోతాయండి. మీరు కూడా ఎవరన్నా ఇట్లా చేసుకోండి, చాలా మంచిదండి. వెళ్ళి శుక్రవారం అమ్మవారి గుడిలో ఎక్కడైనా కానీ నిమ్మకాయ దీపాలు రాహుకాలంలో అండి 10:30కి వస్తుంది. ఆ టైంలో వెళ్ళి మీరు కూడా అలా పూజించుకొని దీపారాధన చేసుకుని వస్తుంది. ఎంతో హాయిగా మనసుకి చాలా మంచిదండి. నేనైతే అలా చాలాసార్లు చేసుకుంటానండి. నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పినా కానీ నేనైతే నా పూజ అయితే నేను ఇలా చేసుకుంటానండి. నేను మా అబ్బాయి అయితే వచ్చి గుడికైతే దీపారాధన పెట్టుకొని కాసేపు అక్కడే కూర్చొని నేనైతే కనుక కాసేపు టైం స్పెండ్ చేసి గుడిలో మా ఇంటి దగ్గరలోనే ఉంటుందండి గుడికి, అందుకే నేనైతే గుడి చాలా దగ్గర ఉంటుంది. నేనైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని మనమైతే దీపారాధన చుట్టూ మనం ప్రసాదాన్ని అయితే తీర్థాన్ని అయితే చల్లుకొని ఆ తర్వాత పెట్టేసి మనం మొక్కుకొని అవైతే ఏం తీసుకురాకూడదండి, ఇంటికైతే ఏమీ తీసుకోకూడదు, అలానే వదిలేసి వచ్చేయాలి. వదిలి గుళ్ళో ఫైనల్గా అయితే కన్నా బొట్టు పెట్టుకొని అమ్మవారిని అయితే మొక్కుకొని అక్కడైతే కన్నా నేను ఉండిలో ఎంతో అంత అమౌంట్ వేసేసి అయితే నేను తిరిగి వచ్చేసానండి. ఇక్కడైతే కన్నా మొక్కుకొని వచ్చేస్తున్నానండి. ఫైనల్గా అయితే నా పూజ కంప్లీట్ అయింది. ఓకే అండి, బాయ్.